ఓం శ్రీ మాత్రే నమః. ధనుస్సు రాశి వారికి యథార్థంగా ఈ మాసం అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి భూగృహ, వస్తు, వాహన, ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తి కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యము ఈ మాసము చక్కగా సపోర్ట్ చేస్తుంది. గత కొంతకాలంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కని ఆరోగ్యం పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మనసులో సంతోషము అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే గృహమందు శుభకార్యాలు చోటు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే శుభ ఫలితాలు అనేటువంటివి కూడా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా చాలా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము. గత కొంతకాలంగా ఏ సమస్య విషయమై బాధపడుతూ ఉంటారో మరి వాటికి చక్కని పరిహారము అనేది కూడా అందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు వీలైనంత వరకు కూడా గురువారం రోజు కావచ్చు, మంగళవారం కావచ్చు, వీలైనంత వరకు కూడా పులిహోర అనేది చేసి ఎక్కువ మందికి పంచటము వలన వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చక్కని పరిహారము. అది కూడా శనివారం నాడు చేసుకోవటము చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.